జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదవ అధ్యాయము విభూతి విస్తరయోగము పంతొమ్మిదవ శ్లోకము. హంత తే కథయిష్యామి విభూతీః ఆత్మనః శుభాః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్తి అంతో విస్తరస్య మే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విభూతి విస్తరయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఇప్పుడు దివ్యమైనటువంటి నా విభూతులను, ముఖ్యమైనటువంటి వాటిని చెప్తా నీకు. నా విభూతులలో ప్రధానమైనటువంటి వాటిని గురించి నీకు చెప్తా. అర్జునా, ఈ సృష్టిలో అన్నీ నా నియమన సంకల్పానికే లోబడి ఉంటాయి. అయితే అందులో కొన్నింటిని, ముఖ్యమైనటువంటి వాటిని నీకు క్లుప్తంగా చెప్తా. ఎందుకంటే నా విభూతులకు అంతమే లేదు. వాటన్నింటినీ విస్తరించి వివరంగా పూర్తిగా చెప్పడానికి అవకాశం ఉండదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు చేసినటువంటి ప్రార్థన, అర్జునుడి స్థానములో ఉండి మనము చేసినటువంటి ప్రార్థనను మన్నించి ఆనందముగా తన యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను, తన యొక్క విభూతులను సంగ్రహముగా చెప్పడానికి సంసిద్ధుడవుతూ ఉన్నాడు. ఆ పరమాత్మకు మన పట్ల ఉన్నటువంటి అపారమైన అనుగ్రహాన్ని మనము గుర్తిస్తూ ఆస్వాదిస్తూ ఆ పరమాత్మ ఉపదేశాన్ని శ్రద్ధగా సావధానంగా వినడానికి ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. హంతతే కథయిష్యామి విభూతీః ఆత్మనః శుభాః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్తి అంతో విస్తరస్య మే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో నూట ఇరవై తొమ్మిదవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్ నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్ నరేంద్ర, నందవ్రజములో యశోదాదేవి పెరుగు చిలుకుతూ ఉంది. పెరుగు గట్టిగా ఉండటం వలన తన బలాన్నంతటినీ వినియోగించి చిలుకుతూ ఉంది యశోదాదేవి. అట్లా చిలుకుతూ ఉండటం వలన స్విన్నం వక్త్రం కబర విగలత్ మాలతీ నిర్మమంధ, చక్కని కనుబొమ్మలతో ఉన్నటువంటి యశోదాదేవి ముఖారవిందము చెమటతో తడిసిపోయి ఆమె కేశపాశముల నుండి పుష్పాలు జారి క్రింద పడుతూ ఉన్నాయి. యశోదాదేవి ఆభరణాల ధ్వని వ్రేపల్లె అంతా వ్యాపించింది. ఆమె పుష్పాల పరిమళాలు కూడా వ్రేపల్లె అంతటా వ్యాపించాయి.
పెరుగు చిలికే ధ్వని, ఆమె ఆభరణాల ధ్వని, ఆ యశోదమ్మ పాటల ధ్వని, పుష్పాల పరిమళాలు, ఇవన్నీ కలిసి నందవ్రజమంతా వ్యాపించి పవిత్రం చేస్తున్నాయి. అయితే అట్లా యశోదాదేవి పెరుగు చిలుకుతూ ఉన్నప్పుడు తాం స్తన్యకామ ఆసాద్య మధ్నంతీం జననీం హరిః సుడియును వ్రాలుచు గిదుకుచు సడిగొట్టుచు అమ్మారమ్ము చన్నిమ్మనుచున్ వెడవెడ గంతులు వైచుచు కడవ గదిసి బాలకుండు కవ్వము పట్టెన్. పెరుగు చిలుకుతూ ఉండేటటువంటి యశోదమ్మ వద్దకు కృష్ణుడు వచ్చాడు. వచ్చి ఆమె చుట్టూ తిరుగుతూ మీద పడుతూ అమ్మ కొంగు లాగుతూ అల్లరి చేస్తూ అమ్మా రావే నాకు పాలివ్వవే అంటూ గంతులు వేస్తూ దగ్గరికి వచ్చి గృహీత్వా దధి మంధానం న్యషేదత్ ప్రీతిం అవహన్. అమ్మ త్రిప్పుతూ ఉండేటటువంటి కవ్వాన్ని ఆ కృష్ణుడు పట్టుకొని కవ్వము కదలకుండా చేస్తూ ఉన్నాడు, పెరుగు చిలకకుండా చేస్తూ ఉన్నాడు, అల్లరి చేస్తూ ఉన్నాడు శ్రీకృష్ణుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకము. హంతతే కథయిష్యామి దివ్యాహ్యాత్మవిభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ
నాస్తి అంతో విస్తరస్య మే. హంతతే కథయిష్యామి దివ్యాహ్యాత్మవిభూతయః. ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్తి అంతో విస్తరస్య మే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.